శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ గంగాధర గోత్రవస్య యజమానావేశ్య ముక్క సుశాంత్ నామధేయస్య ముక్క సురేష్ నామధేయస్య ముక్క సంతోషి నామధేయస్య ముక్క యాదగిరి నామధేయస్య ముక్క నాగమ్మ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువం విద్యారంగేన వృత్తిరంగేన వ్యవసాయంగేన వ్యాపారంగేన ఉద్యోగరంగేన వృత్తిరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మనః. ఓం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది నానావిధ పరిమళ పుష్ప పూజాం చ సమర్పయామి. అధ పరిమళ ధూపం. ఓం వనస్పతి నానాగంధే సమిధాగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగ ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. గణ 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 ఘంటా నాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టశతమనంతం భవైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు ముక్క సుశాంత్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు ముక్క సురేష్ గారు, ముక్క సంతోషి గారు, ముక్క యాదగిరి గారు, ముక్క నాగమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెల్లడంలో కోరుకుంటూ ముక్క సుశాంత్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.